ముందు ముఖ్యమంత్రి ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళక ముందు నుంచి ఈయన అక్కడి నుంచి అటే జెండా పీకేస్తారు, లండన్ పారిపోతున్నారు దీనికోసం.
వెళ్ళిపోతున్నారు.
ఏది పోలింగ్కు ముందు రోజు నుంచే.
హ్మ్.
ఆ తర్వాత కూడా ఆయన వెళ్తే ఆయన విమానం ఇక్కడికి వెళ్ళింది, అక్కడికి వెళ్ళింది, అక్కడ పైన చక్కర్లు కొట్టింది, ఆ విమానం నిండా కంటైనర్లలో డబ్బులు ఉన్నాయి. నిజంగా అవన్నీ ఉన్నాయంటే వాడు పోలీస్ కంప్లైంట్ చేసి కోర్టులో కేసు వేసి ఆపు, అది చెయ్యరు.
అవును.
కానీ మీడియాలో మటుకు రకరకాల చర్చలు. ఈ లోపల గన్నవరం విమానాశ్రయంలో ఆ ఎన్ఆర్ఐ డాక్టర్ ఒక ఆగంతకుడు ఒక ఆయన అడ్డం రావటం, దానికి సంబంధించిన వివాదం, ఉద్రిక్తత, ఆ తర్వాత ఆయన తెలుగుదేశం కార్యాలయం అంటే ఇది ఇది జగన్ పార్ట్. ఆయన లండన్ పోకుండానే చేశారు అని దాని మీద చాలా కథనాలు నడిచి అయిపోయింది. జగన్ ఇంకా అక్కడ ఉన్నాడు ఆయన. ఇంత లోపల చంద్రబాబు వెళ్ళాడు. సరే, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల, లోకేష్ అందరు విదేశాలకు వెళ్ళారు రకరకాల పద్ధతులు.
హ్మ్.
పవన్ ఎక్కడికి ఏ దేశానికి వెళ్ళాడు నాకు తెలియదు, కానీ కానీ ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఎవరి డెస్టినేషన్స్ ఏంటో ఎవరికి తెలియదు. వాళ్ళు సేఫ్టీ కోసం చెప్పలేదా మనకు తెలియదు.
యెస్.
జగన్ డెస్టినేషన్ అయితే క్లియరే. కానీ అదే సమయంలో ఇప్పుడు చంద్రబాబును పట్టుకుంది వైసీపీ మీడియా. ఆయన అమెరికా వెళ్ళలేదు, ఇటలీ వెళ్ళాడు అని.
హ్మ్.
వెళ్ళాడా లేదా? ఈ దేశాలు ఇప్పుడు దేశాల్లో విమానాల్లో వెళ్ళటం అన్న తర్వాత దానికి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, క్లియరెన్సెస్, అఫీషియల్ పత్రాలు అవన్నీ ఉంటాయండి.
అవును.
అదేదో ఆయన ఆకాశంలో ఎగిరాడు, ఈయన కంటైనర్లు తీసుకుపోయాడు, ఆయన సముద్రంలో దూకాడంటే ఇవన్నీ జరగవు కదా. ఇప్పుడు ఒకరినొకరు అవమానించుకొని అనుమానించుకొని ఏదైనా ఉంటే మీరు స్పెసిఫిక్గా చంద్రబాబు విషయంలో ఏంటి, ఆయన మీద స్కిల్ స్కామ్లో ఉన్నారు, ఆయన ఇమిగ్రేషన్ అధికారులు ఆపారు.
హ్మ్.
ఆపితే అప్పటికప్పుడు ఎమర్జెన్సీ పర్మిషన్ తీసుకొని బయలుదేరాడు. కానీ ఇంకా ఆయన మీద సమస్యలు ఉన్నాయి. కానీ ఏంటంటే ఆయన దుబాయ్ నుంచి అమెరికా వెళ్ళాడని మా దగ్గర గ్యారంటీ లేదు, ఆయన ఇటలీ వెళ్ళాడని వీళ్ళ ఆరోపణ. ఆయనేమో నెదర్లాండ్స్ వెళ్ళాడు మధ్యలోని వీళ్ళ ఆరోపణ అయితే.
అవును.
కాబట్టి విదేశీ పర్యటన, ఎన్నికలు పోలింగ్ అయిన తర్వాత ఎవరైనా నాలుగు రోజులు బ్రేక్ తీసుకుంటారు, అప్పుడు ఎవరితోనో ఒకరితో మాట్లాడతారు, కలుస్తారు.
అవును.
కానీ అవన్నీ నిషిద్ధమా తప్ప? తప్పైతే మీరు పోలీసులకు చెప్పండి, తప్పు అయితే మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు కేసు వేయండి. కానీ పబ్లిక్ డొమైన్లో ఈ వృధాగా చర్చలతో కాలం వృధా చేసి, ఇప్పుడు మనం మీరు చేసిన మొదటి చర్చ ఏంటి, శాంతి భద్రతలు, వాతావరణం, ఇలాంటి వాటి వల్ల మరింత ఉద్రిక్తత పెరుగుతుంది కదా.
హ్మ్.
ఆయన ఒక మాట అంటే ఈయన ఒక మాట అంటే, సో ఇది ఒక వార్నింగ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆ పార్టీలు కూడా క్లారిటీ ఇచ్చేస్తే అయిపోతుంది కదా, ఇదేం లేదు మాది ఇది ఇలా స్పష్టంగా ఉంది, పలానా చోట ఉన్నాడని పెంచుతున్నటువంటి ఒక పరిస్థితి నుంచి కూడా బయటికి రావాలి.
అవును.
మూడోది ముఖ్యమైనది, మేం చేస్తేనేమో అది మామూలు, అవతల వాళ్ళు చేస్తే మటుకు అది తప్పు అనే ధోరణి నుంచి బయటికి రావాల్సి ఉంది.
అవును.
మీరు విదేశీ పర్యటనకు వెళ్తే అంటే వాళ్ళు వెళ్తే అంతే, అంతేగాని అక్కడి నుంచి అక్కడికి పారిపోయేటంత పరిస్థితి
యెస్. అంటే మీరు ఇందాక అన్నట్టు కామెంట్స్ కూడా ఒకటో తారీఖు తర్వాత వస్తారో రారో తెలవదు.
అనే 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 నేను చెప్తాను, జగన్ కానీ చంద్రబాబు కానీ వస్తారు, వస్తారు, రాజకీయాలు చేస్తారు, వాళ్ళ పార్టీలు వ్యవస్థలు రాజ్యాలు ఉన్నాయండి.
అక్కడనే ఉంటారు.
వాళ్ళకు పారిపోవడానికి వాళ్ళు ఏమైనా బుక్క సన్నాసులా లేకపోతే బుక్క పక్కిల్లా మనలాగా ఏమి తాడు బంగారం లేని వాళ్ళు కాదు కదా. వాళ్ళకి పెద్ద వ్యవస్థలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళే వ్యవస్థలు ఆ మాటకు వస్తే. అటువంటిది ఊరికి ఇంత బాధ్యతారహితంగా ఆషామాషిగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం.
ఎస్, అంటే పులి స్టాప్ అనేది పులి స్టాప్ అనేది అక్కడి నుంచి రావాలి, కానీ ఇక్కడ రెట్టింపు ఇంకా అది ఎంకరేజ్ చేస్తున్నారు.
అంటే ఇంకా పెంచుతున్నారు, ఫుల్ స్టాప్ పెట్టాల్సింది పోయి రెట్టింపు పెంచడం, వాళ్ళ ఆ కథలు వీళ్ళ ఈ కథలు. ఇప్పుడు మన ఇద్దరం ఇలా మాట్లాడుతుంటే ఇటు నుంచి ఒకటి ఫోటో తీసి ఈయన ఎందుకు కూర్చున్నాడు అది ఇది అంటే మీరు ప్ర నేరుగా తెలియని వాళ్ళు ఏదో వాళ్ళు మాట్లాడతారు కదా. సో ఇలా కొంచెం కట్టుకథలు పెంచేటటువంటి ధోరణి చాలా ఎక్కువగా ఉంది. బయట వాతావరణమేమో బాధ్యతాయుతంగా ప్రవర్తించమని కోరుతుంది, వీళ్ళు ప్రవర్తించే తీరు మటుకు మరింత రెచ్చగొట్టుకునే విధంగా, ప్రజలు మరింత ఆందోళనకు గురి చేసే విధంగా ఉంది. ఇంకోటి రాజకీయాల మీద గౌరవం పోయేటట్టు, అంటే ఇంక మన ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు ఎక్కడికంటే అక్కడికి పారిపోతారు, ఇంక వాళ్ళకేం కట్టు కంట్రోల్ లేదు అన్నట్టుగా అంటే ఎలా కుదురుతుందండి? ఎవరో ఒక లలిత్ మోడీతోనో విజయ్ మాల్యాతోనో పోలిస్తే ఒక ఆయన ఎవరో పెడుతున్నాడు విజయ్ మాల్యా ఈయన ఒకటే చోటు ఉంటారని ఉంటే అదే నేను చెప్పేది.
ఎస్, అవును, రీసెంట్గా
ఒక హోటల్లో దిగుతాం, ఆ హోటల్లో అంతమంది ఎవడెవడు బుక్ చేసుకున్నాడో ఏంటో వాడు మనకేం లిస్ట్ ఇవ్వడు కదా.
కాదు.
నేను ఎవరిని సమర్థించట్లేదు, కానీ ఇద్దరిని కూడా ఈ వాదనలు ఈ ధోరణి మానేయండి. మానేసి మీరు ఉన్నది ఉన్నట్టు ప్రజలకు కూడా చెప్పండి, రహస్యంగా వెళ్ళడం ఎందుకు? అది అది కూడా ఒక వివరాలు పంచుకోవచ్చు. మామూలుగా అండి మీకు కూడా తెలుసు కదా, మీడియాలో మనకు విఐపి ఇటినరీ ఒకటి ఉంటుంది, తర్వాత వాళ్ళు ఎక్కడ దిగుతారు, లంచ్ బ్రేక్ ఎక్కడ, ప్రతి మూమెంట్ కూడా విఐపి మూమెంట్ అంటారు దాన్ని.
ఎస్, మీడియా ప్రతి మూమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఎస్,
విఐపి మూమెంట్ అందులో Chandrababu Naidu control by Z plus category కూడా.
అవును.
అటువంటి అప్పుడు కొంత సెక్యూరిటీ కోసం కూడా అలా ఉండొచ్చు. సో ఈ వివాదం వద్దని నేను చెప్పేది. యా
ఎస్, చూద్దాం అంటే ఇప్పటికైనా పులి స్టాప్ పడేటట్టు అన్న అధికారులు స్పందన.
యా
ఎస్ సార్, ఇంకోటి తెలంగాణ సంబంధించిన విషయం చూస్తే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంపై మాజీ మంత్రి కేటీఆర్ కూడా చేసినటువంటి కామెంట్స్, అంటే కాంగ్రెస్ వ్యవహరిస్తున్న తీరు, రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు, ఇది కపాట కాంగ్రెస్ మార్కు మోసం అని చెప్పేసి కేటీఆర్ చేశారు కామెంట్స్. దాని
అది రైతుల సమస్యలైనా ఇంకొకటైనా వీటి అన్నింటి మీద వెంటనే అమలు చేయాలి. ముఖ్యంగా ఇది ఆగస్టు నాటికి రైతు బంధు మీరు కేటీఆర్ మీరు చెప్తున్నారు.
పదిహేను తారీఖు. ఎస్,
పొద్దున్నే హరీష్ రావు గారు రాజీనామా కూడా ఒక ఛానల్లో వచ్చి నేను రాజీనామా ఇస్తాను ఆగస్టు పదిహేను మీకు స్పీకర్ ఫార్మాట్లో ఇస్తాను, నేను ఇస్తాను, ఆయన కూడా ఇమ్మనండి అని తెలంగాణలో ఏదో కాంపిటేటివ్ పాలిటిక్స్ ఒకటి నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది.
సిద్ధంగా ఉన్నానని చెప్పారు.
రైతులకు అలాగే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు కావాలి, అదంతా నిజమే. ఇప్పుడు నిన్ననే రేవంత్ ఇది కూడా వాళ్ళకి సబ్సిడీ ఇది కూడా సన్న బియ్యం వరకు ఇస్తాము, ఫైన్ వెరైటీకి ఇస్తాము, మిగిలినవి ఇంకా మేము పరిశీలిస్తాము ఇలా చెప్తున్నారు.
Bonus five hundred rupees
సో ప్రభుత్వం కూడా పరిశీలిస్తుంది. ఇంకోటేమో ఈ రైతు బంధు ఈ పాయింట్లన్నిటి మీద కూడా మేము సిన్సియర్గా చేస్తామనేది రేవంత్ ఒకటి రెండు సార్లు చెప్తున్నమాట.
ఎస్, అవును.
లేదు ఇంత ఆలస్యం ఎందుకైంది, మేము వంద రోజులే ఆగుతాము, నూట ఇరవై రోజులు ఆగుతామని వీళ్ళు రెచ్చ వీళ్ళు ఒక విధంగా విరుచుకుపడుతున్న పరిస్థితి. దీన్ని అక్కడి దాకా తీసుకుపోవడం అసలు ఒక రీజనబుల్ పీరియడ్ ఇవ్వాలి కదా ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత. వీటి ద్వారా ఇప్పటికిప్పుడు ఒక్కటే మీరు గుర్తించదగింది ఏంటంటే, గుర్తించవలసింది, కేసీఆర్ మొదలుపెట్టారు, ఆయన యాత్ర వెళ్ళారు, పొలాలన్నీ కూడా సందర్శించారు. రేవంత్ ప్రభుత్వం మాలాగా రైతుల కోసం పనిచేయట్లేదని, అంటే గ్రామీణ ప్రజలకు కేసీఆర్తో ఉన్న కనెక్ట్ను ఇంకొంచెం బలోపేతం చేయాలంటే రేవంత్ రెడ్డి రైతు వ్యతిరేకి, వీళ్ళ మీద చేయట్లేదని ఒక ఇంప్రెషన్ వాళ్ళు బలంగా ఇవ్వదలుచుకున్నారు. కేసీఆర్ బీఆర్ఎస్ పెట్టినప్పుడు కూడా రైతు అజెండా, రైతు ప్రభుత్వం, రైతు రైతు అంటూ వచ్చారు. సో తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ పునాది కాపాడుకోవటం ముఖ్యం అనేది వాళ్ళ దృష్టి. సరే, దానితో నీళ్లు, కాళేశ్వరం దాని మీద వచ్చినటువంటి సమస్య, అనేక రైతు సమస్యలు వరుసగా రావటం, వ్యవసాయ సమస్యలు రావడంతో దాన్ని ఎక్కువగా స్ట్రెస్ చేస్తున్నారు.
అవును.
కానీ నేను అనుకోవటం ఈ దేశంలో రైతాంగ ఉద్యమం అవన్నీ కూడా జరిగిన తర్వాత ఈ రైతు బంధులు ఈ నేపథ్యాలు తెలిసిన రేవంత్ రెడ్డి కానీ ఇంకెవరైనా వాళ్ళని చెడ్డ చేసుకుంటారని ఆ విషయంలో వెనక్కిపోయే ఛాయిస్ కూడా ప్రభుత్వానికి ఏం లేదు. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏవో అవన్నీ అమలు చేయాల్సిందే.
ఎస్, బట్ మినిమం టైం, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ ఎన్నికల కోడ్ ఉండే, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్.
అది కూడా అండి, ఎన్నికల సంఘం కూడా చాలా విచక్షణ రహితంగా వ్యవహరిస్తుంది. దాని మీద విమర్శలు ఏపీలో కూడా ఇందాక సిట్టు సిట్టు వేసి ఇవన్నింటిలో కూడా ఎన్నికల సంఘం పాత్ర కూడా ఉంది.
అవును.
వాళ్ళు ఎందుకు సమర్థంగా వేయలేదు? వీళ్ళ విమర్శ ఏంటి, ఒక రిటైర్డ్ అధికారి టీడీపీకి బీజేపీకి సన్నిహితుడు కాబట్టి ఆయన్ను తెచ్చి మా నెత్తిన అబ్జర్వర్గా పెట్టారు, రిటైర్డ్ ఆయన ఎందుకు పెట్టాల్సి వచ్చి వాళ్ళ ప్రశ్న. సిమిలర్గా తెలంగాణ ప్రభుత్వము క్యాబినెట్ సమావేశం జరుపుకుంటామంటే దానికి అనుమతి ఏంటండి? అనుమతి ఇచ్చి క్యాన్సిల్ చేసి ఒక డెమోక్రటికలీ ఎలక్టెడ్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు క్యాబినెట్ సమావేశం జరుపుకోవడానికి అసలు ఎన్నికల సంఘం అభ్యంతరం ఏంటండి? మరి మోదీ గారేమో ప్రధానమంత్రిగా ఉండి పెద్ద పెద్ద నిర్ణయాలు అక్కడ పోలింగ్ బయట కూడా చేస్తుంటాడు ఆయన. సో ఎన్నికల సంఘం ద్వంద్వ నీతి, ఒక డబుల్ స్టాండర్డ్.